హాయ్ అండి అందరికీ, welcome back to channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ప్లీజ్ కొంచెం అర్థం చేసుకొని మన వీడియోస్ని ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు వచ్చేసరికి ఒక కస్టమర్ అండి, మొత్తము ఈ 6 blouses, 3 lining, 3 normal blouses, ఈ మొత్తం కూడా ఇప్పుడైతే మా మదర్ కటింగ్ చేయబోతున్నారు. మీకు టైం కూడా చూపిస్తాము ఇప్పుడు. అలానే కంప్లీట్ అయిన తర్వాత కూడా ఏ టైంకి అయిపోయింది అనేది కూడా వీడియో అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఎలానో మా మదర్ కటింగ్ చేసి చూపిస్తారు, చూసేయండి.
హాయ్ అండి, 6 బ్లౌజెస్ కూడా ఇలా లైనింగ్లు అన్నీ కూడాను, లైనింగ్ మామూలు బ్లౌజులు ఉన్నాయండి. మొత్తం ఒకదాని మీద ఒకటి ముడతలు లేకుండా వేసుకొని ఇట్లా కింద వైపు క్రాస్లు ఏమీ లేకుండా ఒక గీత గీసుకోవాలి. ఒక పావించు ఖర్చు కోసమని నడుం పట్టి వేసుకుంటాం కదా, దానికోసం ఒక పావించు ఖర్చు కోసం ఒక గీత గీసుకోవాలి. ఇది బ్లౌజ్ అండి, చాలా చిన్న సైజ్ బ్లౌజు. బ్లౌజ్ పొడవు ఈ centre joint, shoulder centre joint నుంచి వెనక నడుం టక్స్ దగ్గరికి ఫోల్డ్ చేసుకొని కింద మనం ఖర్చు కోసం మనం ఒక గీత గీసుకున్నాము. అక్కడ నుంచి బ్లౌజు ఎంతవరకు పొడవు ఉందో అంత పొడవు గీసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచు గీసుకుంటే ఇది బ్లౌజ్ పొడవు అవుతుంది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసుకొని బ్లౌజ్ అంతా నీట్గా ఇలా ఎక్కడ లూజ్ లేకుండా ఇలా కొలతేసుకోవాలి. 25 ముప్పావు వచ్చింది, 26 పెట్టుకోవచ్చు. 26ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి, 13 అవుతుంది. ఈ 13ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి, 6.5 అవుతుంది. ఈ 6.5 నడుము లూజ్ అవుతుంది. ఈ నడుము లూజు ఇక్కడ టిక్ చేసుకోవాలి. ఖర్చులు నడుము టక్స్ కోసం 1 ఇంచు, ఖర్చుల కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఇది చంక జాయింట్ కోసం చంక కింద నుంచి కొలుసుకోవాలి. అసలు ఇది ఖర్చుకు పావించు పై వైపు గీసుకోవాలి. వెనక పార్ట్ని ఇట్లా సెంటర్కి మడత వేసుకొని ఈ వెనక ఇలా సెంటర్కి పట్టుకుంటే వెనక మెడ ఎంతవరకు పెట్టుకోవాలో తెలుస్తుంది. ఇలా వెనక మెడ సెంటర్ జాయింట్ ఇలా పట్టుకొని ఈ మెడ ఎంతవరకు వస్తే అంతవరకు అసలు గీసుకోవాలి. ఒక పావించు ఖర్చుల కోసం అని చెప్పేసి ఎక్స్ట్రా గీసుకోవాలి. ఇప్పుడు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 6.5 అంటే 26 వచ్చింది నడుము లూజు. దీనికి షోల్డర్ 5 పెట్టుకుంటే సరిపోతుంది.
పెద్ద సైజుల వాటికైతే 30 తర్వాత 31, 32 వచ్చే వాటికి 5.5 పెట్టుకోవచ్చు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ 5, నెక్ విడ్త్ వచ్చేసి 2 పెట్టుకుంటే సరిపోతుంది. చంక వచ్చేసేసి ఇక్కడ డౌన్ చేసుకున్నాం కదా, అక్కడికి ఒక గీత గీసుకుంటే ఇలా దీనిలో కార్నర్లో 1 ఇంచు, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇవి ఇలా డ్రా చేసుకుందాము. కింద నెక్ విడ్త్ కూడా 2 పెట్టుకొని దీన్ని స్ట్రైట్ లైన్ చేసుకుందాము. ఈ మధ్యలో లైట్గా రౌండ్ షేప్ తీసుకుందాము, వెనక నెక్ వచ్చేసినట్లేను. ఇప్పుడు దీన్ని చంక వైపు షోల్డర్ దగ్గర నుంచి చంక దాకా రౌండ్ షేప్ గీసుకుందాము. ఇది చంక లూజ్ కూడా వచ్చేస్తుంది ఇక్కడ. ఎంత సారీ, ఇది చంక లూజు. చంక లూజు ఎంత ఉందో కొలుసుకుందాము. ఈ షోల్డర్ దగ్గర నుంచి చంక జాయింట్ వరకు పట్టుకుంటే చంక లూజ్ వస్తుందండి. 6.5, 6.5 మీద ఒక గీత ఉంది, 6.5 పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూసి ఈ గీత కింద నుంచి గీసుకుందాము. 6.5 ఇక్కడికి వచ్చిందండి. మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్తో కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుందాము. ఇదిగోండి, ఖర్చు కోసం అని చెప్పేసి షోల్డర్ జాయింట్ దగ్గర అసలు పొడవు దగ్గర నుంచి ఖర్చు వదిలేసుకొని అసలు పొడవు దగ్గర నుంచి ఇలా పట్టుకొని ఇలా కొలుసుకోవాలి. ఇదిగోండి 6.5 వచ్చింది. నడుము లూజు కూడా ఈ బ్లౌజ్కి 6.5. ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు తీసుకుందాము. ఇప్పుడు 2 లైన్లు డ్రా చేసుకుందాము. ఇక్కడ కూడా ఒక లైన్ చేసుకుందాము. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇంత చిన్న సైజ్ బ్లౌజ్ చాలా తక్కువ అండి రావడము, ఎప్పుడో ఒకసారి కానీ రావు. ఇవి కుట్టడము ఈజీగానే ఉంటాయి, కటింగ్ కూడా ఈజీగానే ఉంటుంది. ఇలా గీసుకున్న గీత మీదే కట్ చేసుకుందాము.
ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇవన్నీ కూడా ఒకే లైన్లో పెట్టుకొని, ఒకటి పెద్దది ఒకటి చిన్నది అట్లా ఉన్నాయి, అందుకని ఒకే లైన్లో పెట్టుకొని ఇలా అన్నీ డబుల్ ఫోల్డ్ చేసుకుంటే 6 బ్లౌజులు కాబట్టి 12 చేతులు అవుతాయండి. జాగ్రత్తగా, కొంచెం గట్టిగా ఉంటుంది అయినా కూడా. ఇది చేయి పొడవు, కింద హెమ్మింగ్ కోసం అని చెప్పేసి 1.5 ఇంచు వదులుకుందాము. ఇదేమో అసలు పొడవు ఖర్చుల కోసము. మొత్తం కలిపి 7.5 ఉంది. ఇటువైపు కూడా 7.5 పెట్టుకుందాము. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి దీనికి 3 చంక డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది చేయి లూజు, ఖర్చుల కోసం ఒక 2 ఇంచులు. ఇది చెయ్యి చంక దగ్గర చెయ్యి లూజు. ఇప్పుడు ఇవి రెండు ఒక లైన్ చేసుకొని ఇక్కడ నుంచి 1 ఇంచు ముందు పెట్టుకొని ఇక్కడ నుంచి లైన్ ఈ చంక పొడవు దగ్గర నుంచి చంక డౌన్ దగ్గరికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. అక్కడ నుంచి చేయి పొడవు దగ్గర 1 ఇంచు డ్రా చేసుకొని ఇలా రౌండ్ షేపు ఇలా తీసుకుందాము. మనకి చంక 6.5 వచ్చింది. ఇక్కడ కూడా మనకి 6.5 రావాలి. ఇదిగోండి 6.5 వచ్చింది. చూడండి కరెక్ట్గా 6.5 వచ్చింది.
6.5 కరెక్ట్గా వచ్చింది. 2 ఇంచులు ఖర్చుల కోసం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. కొంచెం గట్టిగా ఉంటుంది, చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చంక డౌన్ దగ్గర నుంచి ఇలా కట్ చేసుకుందాము. ఇలా సెంటర్ డాట్ ఒకటి పెట్టుకుందాము. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. దీన్ని ఓపెన్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ మాత్రమే క్రాస్ తీసుకుందాము. ఇక్కడ సెంటర్ చంక లూజ్ దగ్గర నుంచి చేయి పొడవు దగ్గరికి సెంటర్ లూజ్ చూసుకొని ఒక 3/4 ఇంచు వచ్చేట్లుగా ఎస్ షేప్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్లో తీయడము. దీనివల్ల మనకి ముడతలు రాకుండా చేతుల దగ్గర నీట్గా వస్తాయి. ఇదిగోండి, ఇట్లా 3/4 ఇంచు తీసుకోవాలి. అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకొని మనము ఈ మూలగా హ్యాండ్స్ తీసుకున్న వైపు ఇలా క్రాస్గా పెట్టుకొని చూడండి. ఇలా క్రాస్గా పెట్టుకుంటే క్రాస్ కటింగ్ అవుతుంది, స్ట్రైట్గా పెట్టుకుంటే స్ట్రైట్ కటింగ్ అవుతుంది. ఇది యాస్టీజ్ ఎలా ఉందో అలాగా గీసుకుందాము. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకుందాము. ఇది తీసేద్దాము. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా ఉక్సులు పట్టి వైపు చేతిని లోపలికి పంపించేసేసి, ఈ షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా మనం కటింగ్ చేస్తున్న బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచు ఖర్చులకు వదిలేసుకొని అక్కడ నుంచి ఇలా నెక్ని స్ట్రైట్గా పట్టుకుంటే మనకి ముందు మేడ ఎంత పెట్టాలి అనేది తెలిసిపోతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా దగ్గరగా మీకు. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఒక పావు ఇంచు ఖర్చు వదులుకొని ఇలా పట్టుకొని వాళ్ళ బ్లౌజ్ ఎంతవరకు ఉంటే అంతవరకు గీసుకుంటే మనకి రౌండ్ వాళ్ళ బ్లౌజ్ ఎంత నెక్ ఉందో అంతే వస్తుంది. కొంతమందికి చిన్న చిన్న నెక్కులు పెట్టుకుంటారు, కొంతమంది పెద్ద పెద్ద నెక్కులు పెట్టుకుంటారండి. ఎవరిష్టం వాళ్ళది, ఆది ప్రకారం మనం పెడితే చాలు. ఇది అసలు నెక్ అండి. దీనికి ఖర్చుల కోసం ఎంత వచ్చింది. ఇదేమో ఫ్రంట్ పొడవు ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం ఫ్రంట్ పొడవు ఉంటుంది కదా, అదండి. ఈ మూడో ఉక్స్ దగ్గర షేప్ పట్టి జాయింట్ వస్తుంది కదా, అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. అక్కడ నుంచి 1 ఇంచ్ కిందకి పెట్టుకుంటే ఫ్రంట్ ఉక్సులు పట్టి పొడవు వచ్చేస్తుంది. ఇప్పుడు షేప్ డాట్ ఉంది కదండి, ఈ షేప్ డాట్ నుంచి shoulder centre point, front part పొడవు అంటారు దీన్ని. షోల్డర్ సెంటర్ పాయింట్ నుంచి షేప్ ఫ్రంట్ మెయిన్ డాట్ దగ్గరికి పైన ఖర్చు వార వదిలేసుకొని, క్రాస్ కటింగ్ కాబట్టి దీన్ని లాక్కూడదండి, సాగిద్ది. ఎలా ఉంటే అలా ఫ్రీగా వదిలేసేయాలి, అప్పుడు మాత్రమే కరెక్ట్గా వస్తుంది. దానికోసమని వదిలేసి పట్టుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ వస్తుంది. ఈ జాయింట్ ఎక్కడుందో అంతవరకు అసలు గీత గీసుకొని ఓ పావించి కిందకి పెట్టుకుంటే మనకు ఖర్చులు వచ్చేస్తాయి. చూడండి ఎలా సాగుతుందో ఇదిగో. అందుకోసమనే అలా లాక్కూడదు, ఫ్రీగా అట్లా పెట్టేస్తే అసలు పొడవు వచ్చేస్తుంది. ఇది చంక దగ్గర ఫ్రంట్ పార్ట్ డౌను పొడవు. ఇప్పుడు ఈ మూడు డాట్స్ని ఇలా కలుపుకుంటూ పోతే ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ డౌన్ వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్ లైన్ చేసుకొని, ఈ చంక దగ్గర నుంచి స్ట్రైట్ లైన్ చేసుకొని ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ డీప్ తీసినట్లు అవుతుంది. ఇప్పుడు చంక లూజు ఇలా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో తీసాం కదా, ఆ లోతు వరకు ఇలా కొలుసుకుంటే ఇది ఫ్రంట్ పార్ట్ లూజ్ అవుతుంది. ఈ చంక జాయింట్ దగ్గర నుంచి ఈ ఉక్సుల పట్టి వరకు ఇలా ఇది ఫ్రంట్ పార్ట్ లూజ్ అవుతుంది. కరెక్ట్గా వచ్చాయి చూడండి. ఇందా మనం నెక్ దగ్గర గీసుకున్నాం కదా, అది ఇది కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ నెక్ రౌండ్ గీసుకుందాము.
ఇది కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత షేప్ డాట్స్ పెట్టుకుందాము. ఈ బ్లౌజెస్ అండి రేపు ఉదయం ఇచ్చేయాలి. వాళ్ళ నైట్ కల్లా కుట్టేసేసి. ఇప్పుడు టైము 4 అవుతున్నట్లుందండి ఈవినింగ్. ఇవాళ నైట్ కుట్టేసి రేపు ఉదయం ఇచ్చేసేయాలి. అయిపోతాయిలేండి. మళ్ళీ కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొంచెం లేట్ అయిన వీడియోస్ పెట్టడం ఈ మధ్యకాలంలో మా పాప డెలివరీ అయినందువల్ల మేము ఊరెళ్ళాము, అందువల్ల పెట్టలేకపోయాము. కొంచెం మాకు వ్యూస్ తగ్గిపోతున్నాయి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షేప్స్ అండి, ఇది ఫ్రంట్ పార్ట్ మెయిన్ షేపు. ఇక్కడ చూడండి ఎంత చిన్నదిగా ఉందో. వాళ్ళ బ్లౌజ్ ఎంత షేప్స్ ఉన్నాయో అంతవే పెట్టుకుందాము, ఎక్కువ పెట్టుకున్నా బాగోవు. చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కదా, షేప్స్ కూడా పెద్దవి ఉండకూడదు, చిన్నవే ఉండాలి. అందుకని వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉన్నాయో అంతే పెట్టుకుందాము. 1 ఇంచు కూడా లేవండి, చాలా చిన్న సైజు షేప్స్ ఉన్నాయి. అలా పెట్టుకుంటేనే బాగుంటుందండి, లేకుంటే దీనికి ఎదురుగా వచ్చేది సైడ్ షేపు. ఈ రెండింటి మధ్య ఉక్సులు పట్టీకి సెంటర్ పాయింట్ కొంచెం కిందగా తీసుకుందాము. ఈ మూడు కలిపి ఫ్రంట్ షేప్స్. ఇప్పుడు షేప్ పట్టీ కట్ చేసుకుందాము. మా ఛానల్ పేరు Manasa manu vlogs అండి. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియోస్ చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. కొత్త వాళ్ళ కోసం చూపిస్తున్నానండి, పాత వాళ్ళకి రావని కాదు, కొత్త వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు. మీరు చూస్తే నాకు సపోర్ట్ చేసినట్లు ఉంటుంది, మీకు కటింగ్ నేర్చుకున్నట్టు కూడా ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి, నేను చూపిస్తాను. షేప్ పట్టి కటింగ్ చేసుకుందాము. ఇది పొడవండి ఫ్రంట్, ఇదేమో కింద ఖర్చులు, ఇదేమో ఖర్చుల కోసము. ఎలా ఉందో అలా గీసేసుకుందాము.
కొత్త వారికి ఎవరికైనా కూడానండి, మీకు ఏ కటింగ్లో అనుమానాలు ఉన్నా, మీకు కొత్త మోడల్స్ ఏమన్నా అవసరమైనా ఏ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. కొంచెం లేట్ అయిందని ఏమనుకోవద్దు, మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మా ఛానల్కి బాగుంటుందండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో. కటింగ్ అయితే అయిపోయిందండి. మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత ఎంత టైం అయిందో మళ్ళీ నేను టైం చూపిస్తాను. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి.
చూడండి, 6 బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే కనుక కటింగ్ చేసేటప్పుడు టైం కూడా చూపించాము. ఇప్పుడు కంప్లీట్ అయ్యాక టైం కూడా చూపిస్తామండి. అలా అని మొత్తం అదే పనిగా కుడుతూ ఉన్నారని కాదు, మధ్యలో డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా అందరి కోసం, అది కూడా చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశారు. నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe channel.